ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మహాపురుషుడు ఆరవ అధ్యాయం, ఆచార్యుని బోధనా దక్షత. జై సాయి మాస్టర్. పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరకు ఎందరో వచ్చి ఎన్నో విషయాలు మాట్లాడేవారు. ఆయన వారి వారికి తగిన సలహాలు సమాధానాలు ఇస్తూ ఆయా విషయాల పట్ల వారి అవగాహనను పెంపొందించేవారు. అవసరమైతే సరిదిద్దేవారు. ఏ విషయంలోనైనా వారి బోధనా దక్షత విశిష్టమైనది. ఒకరోజు రమాకాంత్ అనునతడు పూజ్యశ్రీ మాస్టర్ గారిని తన స్కూటర్ వెనుక కూర్చోబెట్టుకుని ఒకచోట జరిగే సత్సంగానికి తీసుకువెళ్తున్నాడు. అప్పుడతడు పూజ్యశ్రీ మాస్టర్ గారితో, మాస్టర్ గారు, ప్రపంచంలోని వ్యక్తులందరి పట్ల వీరు మిత్రులు అనో, వీరు శత్రువులనో, బంధువులనో, పరాయి వాళ్లనో ఇలా అనేక రకాలైన భావనలు కలుగుతాయి. కానీ వారిని బాబా స్వరూపులుగా చూడడం ఎలా సాధ్యం అని అడిగాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు, చూడు రమాకాంత్, నీ వెనుక కూర్చుని ఉన్న నన్ను నువ్వు చూడడం లేదు. కానీ నీ వెనుక కూర్చుని ఉన్నది నేనని నీ ధ్యాసంతా నా మీదే ఉన్నది. కుదుపులు రాకుండా జాగ్రత్తగా నడపాలని ఆలోచిస్తూ జాగ్రత్తగా నడుపుతున్నావు. నువ్వు రోడ్డు మీద ఇతర వాహనాలను చూస్తున్నావు, వాటిని జాగ్రత్తగా తప్పుకుంటున్నావు, ఎవరైనా పలకరిస్తే మాట్లాడుతున్నావు. కానీ నేను నీ వెనక కూర్చున్నాననే గుర్తింపు నీ మనసులో ఉంటూనే ఉన్నది. అలాగే వ్యక్తులతో మాట్లాడుతున్నప్పటికీ వారిలో కూడా బాబానే ఉన్నారని, వారు బాబా స్వరూపులని గుర్తుపెట్టుకోవడం ప్రారంభిస్తే అభ్యాసం మీద సాధ్యమవుతుంది అన్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకు ఒకరోజు ఒక యువకుడు వచ్చి కూర్చుని తనకు ఎక్కడో ఒకచోట ఒక గుహలో కూర్చుని తపస్సు చేసుకోవాలని ఉందని చెప్పాడు. అప్పుడు ఆయన అతనితో, నువ్వు అసలు తపస్సు చేయాలని ఎందుకు అనుకుంటున్నావు అని అడిగారు. అప్పుడు అతను, ఎందుకేమిటి సార్, భగవంతుని ప్రత్యక్షం చేసుకోవాలని అన్నాడు. అయితే సన్యాసికి ఎదురయ్యే కష్టాల గురించి ఆలోచించావా? శ్రీ సాయిబాబా చరిత్రలో ఒకడు ఆ కష్టాలు ఇబ్బందులు గురించి తెలుసుకుని హరిద్వార్ వెళ్ళడం మానుకున్నాడు. అది చదివావా? చదివాను సార్. అవన్నీ ఇబ్బందులుగా నాకేమీ అనిపించలేదు. భోజనం దొరకొచ్చు దొరకపోవచ్చు కదా, ఆ సంగతి ఆలోచించావా?
ఆ భోజనం దొరికే చోటునే ఎన్నుకుని ఉందామనుకుంటున్నాను. అంటే ఏదైనా ఊరికి దగ్గరగానో లేకపోతే భోజనం దొరికే క్షేత్రాలు. ఇందాక గుహలో తపస్సు చేసుకోవాలని ఉందన్నావు మరి? అలాగా కూడా అనిపిస్తున్నది సార్. మరి గుహలో ఉంటే ఆహారం ఎలా వస్తుంది? ఆలోచించలేదు సార్. మరి పులులు సింహాలు భయమో? అది ఆలోచించలేదు సార్. సరే, ఏదో ఒక ఊరికి దగ్గరగా పాడుబడ్డ దేవాలయంలోనో ఎక్కడో ఒకచోట ఉందామని అనుకున్నావనుకో, భిక్ష చేసి భోజనం సంపాదిస్తావు. ఎట్టి సౌకర్యాలు లేకుండా ఉండగలవా? ఉదాహరణకు పడుకోవడానికి పక్కదిండు, చలికి తట్టుకోవడానికి దుప్పటి, రగ్గు, ఒళ్ళు రుద్దుకోవడానికి సబ్బు, పళ్ళు తోముకోవడానికి పేస్టు, బ్రషు, ఇంకా స్నానపానాదులకు అవసరమైన బకెట్టు, చెంబు, మంచినీళ్లు త్రాగడానికి గ్లాసు, కుండ, భిక్షాపాత్ర, ఇలా ఎన్నో అన్నీ ఆలోచించావా? అతడు తలగోక్కుంటూ, అవన్నీ ఆలోచించలేదు సార్, కానీ తీసుకువెళితే సరిపోతుంది కదా సార్. మరి భిక్షకు వెళితే వాళ్ళు పెట్టే భోజనం నీకిష్టమవుతుందా? చాలామంది ఇళ్ళకు వెళ్తాం గనక రకరకాల వంటకాలు వస్తుంటాయి కదా, సన్యాసి వచ్చాడని పిండి వంటలు కూడా వేస్తుంటారు కదా, ఎందుకు బాగుండవు? ఓహో, అదా నీ ధైర్యం. ఒకవేళ రాకపోతే, వచ్చినా అవి నీకు సరిపడకపోతే అప్పుడెలా? రుచికరంగా పెట్టే ఇళ్ళు చూసుకొని వాళ్ళ ఇళ్ళకే వెళ్తే సరిపోలా? సరే, మరి నువ్వు యువకుడివి కదా, సహజంగా వచ్చే కోరికలు వస్తుంటాయా? ఆ వస్తుంటాయి, వాటిని నెట్టేస్తూ ఉంటాను. మనకు కావలసింది భగవత్ సాక్షాత్కారం కదా సార్. పూజ్యశ్రీ మాస్టర్ గారు హాస్యంగా నవ్వుతూ, ఏంటోయ్ మనకు అంటున్నావు? నేనేమీ సన్యసించలేదు, నేను పెళ్లి చేసుకున్నాను. మరి నీకు అంత వైరాగ్యం ఉన్నదన్నమాట. అయితే ఇంత మంచి ప్యాంటు షర్టు ఎందుకు వేసుకున్నావు? గడ్డం శుభ్రంగా షేవ్ చేసుకున్నావెందుకు? ఇవన్నీ ఇక్కడ సార్, అక్కడికి వెళ్ళాక అవన్నీ ఎలాగో తప్పవు కదా. అంటే అక్కడ కాషాయం ధరించి జడలు గడ్డము పెంచుకుంటావా, లేక తల గొరిగించుకుంటావా? అసలు అలా ఉండడం అవసరమా? మామూలు పంచ లేక లుంగి బనీను వేసుకుంటే చాలదా సార్? గడ్డము జడలు ఉంటే చికాగ్గా ఉండి తపస్సుకు అంతరాయం కలుగుతుంది కదా, అందుకని అవి వద్దని అనుకుంటున్నాను సార్.
అందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారికి అతని అమాయకత్వం చూసి నవ్వొచ్చింది. ఆయన చిన్నగా నవ్వుతూనే అతనితో, సరే బాగుందోయ్, కానీ ఈ మధ్య ఏ పుస్తకాలు చదివావు? అసలు నువ్వు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? చదివాను సార్, రామకృష్ణ పరమహంస చరిత్ర చదివాను. ఆయన శిష్యులు చాలామంది సన్యాసం తీసుకుని గొప్పవాళ్ళైనారట సార్. ఓహో, గొప్పవాళ్ళైనారా? వివేకానంద చరిత్ర చదివావా? ఓ చదివాను సార్, అప్పటినుంచే నాకు ఊపు వచ్చింది, ఆయనలాగా అవ్వాలనుంది. ఇంకా కొన్ని చదివాను, అందుకే అన్నీ వదిలేసి ధ్యానం చేసుకోవాలని ఉంది. ఓహో, అదా సంగతి. పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం అని ఉంటాయోయ్. అందులో మొదటిది నీదన్నమాట. అంటే ఏంటి సార్? ఏమీ లేదు, ఏవైనా మంచి పుస్తకాలు చదివినప్పుడు మనము అలా ఉండాలని అనిపిస్తుంది. దానిని పురాణ వైరాగ్యం అంటారు. ఇంతకు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఏమీ లేదు సార్, నేను వెళ్తానంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు, నన్ను వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్నారు, అదేమంటే తిట్టిపోస్తున్నారు. అందుకే మీకు చెప్పుకోవాలని వచ్చాను. వాళ్లకు మీరెట్లాగైనా చెప్పాలి సార్. సరే, వాళ్ళకి నేను చెప్తాను కానీ మరి నేను చెప్పేది నువ్వు వింటావా? తప్పకుండా వింటాను సార్, అందుకేగా నేను వచ్చింది. ఒకవేళ నేను కూడా వద్దని చెబితే? అది మాత్రం ఒప్పుకోను సార్. సరే, ఒప్పుకోవద్దు కానీ నేను చెప్పేది శాంతం విను. సరే సార్. నువ్వు వివేకానంద చరిత్ర చదివావు కదా, మరి ఆయన మొదట ఏం చేశాడు? రామకృష్ణ పరమహంస దగ్గరకు వెళ్ళాడు. మరి నువ్వో? ఇంకా వెళ్ళలేదు సార్. అంటే మొదట ఒక మహాత్ముని దగ్గరకు వెళ్ళాలన్నమాట, అవునా? అవును. తర్వాత ఆయన సేవ చేసుకున్నాడు. నువ్వు కూడా అలానే చేయాలన్నమాట. అంతేకాదు, అంతకుముందే ఇంట్లోనే వివేకానందుడు చాలా సాధన చేశాడు. అది చదివావు కదా, మరి అలాగే కొన్నాళ్ళు ఇంట్లోనే ఉండి సాధన చెయ్యాలి. తర్వాత అటు అటువంటి మహాత్ముడు గురువుగా లభించాలని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. మరి అప్పటిదాకా ఎక్కడికి వెళ్ళకూడదా? వెళ్ళకూడదనే పెద్దలు చెప్పారోయ్. అలా వెళితే ఏం సార్? వెళితే ఏమవుతుందంటే, నువ్వు ఇంట్లో ఇన్ని సుఖాలు అనుభవిస్తున్నావు గనక అవన్నీ లేకుండా ఉండడం చాలా కష్టమవుతుంది. సరైన ఆహారం దొరకక, దొరికినా శరీరానికి సరిపడక అనారోగ్యం రావచ్చు. అప్పటి జీవితం మనం ఊహించినట్లు ఉండదు. కొందరు దొంగ సన్యాసి అని తలచవచ్చు, తిట్టవచ్చు, కొట్టవచ్చు, పెట్టకను పోవచ్చు, అల్లరి మోకలు అల్లరి చేయవచ్చు. ఇవన్నీ చూసి నీకు భయమేయవచ్చు. ఇవన్నీ వద్దులే అని అప్పుడు నీకు అనిపించవచ్చు.
కోరికలన్నీ నెట్టేసుకుంటున్నావు కానీ వాటి మీద వ్యామోహం పోలేదు. కనుక అవన్నీ కావాలని మళ్ళీ అనిపించవచ్చు. ఇలా తొందరపడి ఆవేశంలో సన్యసించి ఆ తర్వాత వచ్చే ఇబ్బందులను ఎదుర్కోలేక, అలాగని ఇంటికి తిరిగి రావడానికి ఆత్మాభిమానం అడ్డం వచ్చి తిరిగి రాలేక రెండిటికీ చెడ్డ రేవడులై భ్రష్ట సన్యాసులుగా చాలామంది తిరుగుతుంటారు. వాళ్ళు నిజమైన సన్యాసులుగా ఉండి భగవద్ధ్యాసలో ఉండనూ లేరు, ఇటు సన్యాసం త్యజించి హాయిగా ఉండనూ లేరు. కోరికలను అణుచుకోలేక చాటుమాటుగా తప్పుడు పనులు చేస్తూ వాటిని వేషభాషలతో కప్పిపుచ్చుకుంటూ భ్రష్టులవుతారు. అయితే నన్నేం చేయమంటారు సార్? ఇప్పుడు హాయిగా ఇంటికెళ్ళు. నీవనుకున్నట్లు అవడానికి మంచి ఉపాయం ఉంది. ప్రతిరోజు నియమంగా జపము ధ్యానము చేసుకో. సద్గురువు లభించాలని శ్రీ గురుచరిత్రను ఆర్తితో పారాయణ చెయ్యి. శ్రీ సాయిలీలామృతం నిదానంగా చదువుతూ ఆయన చెప్పిన వాటిని గురించి ఆలోచిస్తుంటే అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటో, సాధన అంటే ఎలా చెయ్యాలో, మహాత్ములంటే ఎలా ఉంటారో తెలుస్తుంది. ఆర్తితో నిష్టగా పారాయణ చేయడం వల్ల నీకు సద్గురువు లభిస్తారు. అప్పుడు ఆయన చెప్పినట్లు చేయవచ్చు, ఆయన సేవలో ఉండవచ్చు. అప్పుడు తేలికగా భగవత్ సాక్షాత్కారం అవుతుంది. ఇలా ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. అవసరమైతే వారే ఫలానా చోటికి వెళ్ళి తపస్సు చేసుకోమని ఆదేశిస్తారు. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా? అర్థమైంది సార్, అలాగే చేస్తాను. నాకింత వివరం తెలియదు. అందుకే ఏ విషయమైనా క్షుణ్ణంగా తెలుసుకోనిదే దూకరాదు. తెలిసిందా? సరే సార్, ఒక్క మాట అడగవచ్చా? మళ్ళీ అప్పుడప్పుడు మిమ్మల్ని కలుసుకోవచ్చా? ఓ, ఎప్పుడైనా రావచ్చోయ్. శుభం, వెళ్ళిరా. అతడు అలా ఆదేశం పొందినవాడై పూజ్యశ్రీ మాస్టర్ గారికి నమస్కరించి ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఏ విషయాన్నైనా సరిగా ఆలోచించక క్షణికావేశంలో ముందడుగు వేసేవాళ్ళు ఎంతమందో. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన ఈ ఉత్తమ బోధ ఎంతోమందిని సరి అయిన మార్గాన నడిపించగలదని ఆశిద్దాం. అలాగే ఒకసారి ఒక అమ్మాయి పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరకు వచ్చి కూర్చుంది. ఆ అమ్మాయి తరచూ వచ్చే అమ్మాయే. ఆ రోజు ఏదో బాధగాను కోపంగానూ ఉంది. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆ అమ్మాయిని, ఏమ్మా బాగున్నావా అని అడిగారు. అందుకు ఆ అమ్మాయి ఆ అన్నది. పారాయణ చేస్తున్నావా? పూజ్యశ్రీ మాస్టర్ గారి ప్రశ్న. చేస్తున్నాను మాస్టారు, కానీ ఇంక చేయదలుచుకోలేదు. ఏ, ఎందుకని? ఎందుకేముంది, చేసినందువలన ప్రయోజనం ఏమీ కనిపించడం లేదు. ఎన్నాళ్ళు చేసినా ఏ సంబంధమూ కుదరడం లేదు. ఎవరో రావడం, వాళ్ళ ముందు నేను బొమ్మలా కూర్చోవడం, వాళ్ళు నన్ను చూడడం, వెళ్ళడం, ఇది తంతు. అందుకే ఇంక సాయిబాబాను పూజించదలుచుకోలేదు.
అందుకాయన నవ్వుతూ, అమ్మయ్యా, ఆయన నెత్తిన పాలు పోశావు అన్నారు. అదేంటి మాస్టారు? ఏముంది, నువ్వు పారాయణ చేశావనుకో, పూజ చేశావనుకో, నీకు సంబంధం కుదర్చాల్సిన బాధ్యత ఆయనకుంటుంది కదా. పైగా మంచి సంబంధం కుదర్చాలి. ఏదో ఒక సంబంధం చూస్తే చాలదు, నీకు నచ్చిన సంబంధమే కుదరాలాయే. మరి నువ్వు ఆయనను సేవించడం మానేస్తే ఆ శ్రమ ఆయనకు తగ్గించినట్లే కదా, ఆయన నెత్తిన పాలు పోసినట్లే కదా. మరి ఆయనను సేవిస్తుంటే కుదరట్లేదు కదా, ఇంకెందుకు పూజించడం? అదే నేను చెబుతున్నా, పోనీ మానేసేయ్. నాకు బాబా మీద భలే కోపం వస్తున్నది మాస్టారు. అవునమ్మా, ఆయన మీద కోపం రావడం సహజమే. మరి ఆయన మీద కాక ఇంకెవరి మీద వస్తుంది? ఎవరి మీద వస్తే ఎవరు ఊరుకుంటారు గనుక? ఎవరి మీదైనా ఎందుకు రావాలి? నువ్వు సినిమాలు చూస్తావా? ఆ, చూస్తాను. నవలలు చదువుతావా? చదువుతాను. మరి పెళ్లి చూపులంటే ఇంకా అందంగా ఉండాలని మేకప్ చేయించుకుంటావా? అవును. మంచి చీర కట్టుకోవాలనుకుంటావు కదా. ఒకసారి ఒక చీర కట్టుకుంటే వచ్చిన వారికి నచ్చలేదేమోనని ఈసారి అంతకంటే మంచి చీర కట్టుకుందామని అనుకుంటావు కదా. మరి ఇన్ని చేసినా సంబంధాలు కుదరడం లేదు కదా. మరి వీటి వేటి మీద కోపం రావడం లేదా? మేకప్ చేసుకున్నందువలన కుదరడం లేదు, అయినా మేకప్ చేసుకోవడం మానడం లేదు. నవలలు చదివితే కుదరడం లేదు కనుక అవి చదవడం మానుకోవచ్చు కదా. సినిమాలు చూస్తే కుదరడం లేదు, సినిమాలు చూడడం మానుకోవచ్చు కదా. పైగా ఇవన్నీ డబ్బు పెట్టి చేసేవి, అయినా వాటిని మాత్రం వదులుకోలేవు. ఇంకా ఇంకా విసుగు లేకుండా చేస్తూనే ఉంటావు. మరి పాపం ఆ ముసలాయన ఏం ఖర్చు పెట్టించాడని మానుకుంటావు? ఆయన చెప్పిన విషయాలేవి చెడ్డవి కాదు కదా. సినిమాలు, నవలలు మన కాలాన్ని హరిస్తాయి, చెడుకు దోహదం చేస్తాయి. ఆలోచించు. సాయిబాబా చరిత్ర చదివినందువలన నీకు కలిగే నష్టమేంటి? పోనీ చదవడం మానేస్తే వివాహం అవుతుందని నీకు నమ్మకం ఉందా? గ్యారంటీ ఇవ్వగలవా? ఉంటే అట్లాగే చేయొచ్చు. లేదు మాస్టారు, గ్యారంటీ లేనప్పుడు వాటిని ఎందుకు వదులుకోలేకపోతున్నావు? వాటి మీద నీకు కోపం రాదు, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటావు, అవునా? మరేం చెయ్యాలి? ఇక్కడ నువ్వు ఒక విషయం ఆలోచించాలి. అసలు సాయిబాబాకు మనతో ఏం సంబంధం? మనం ఆయన్ను ఎందుకు సేవిస్తున్నాం? ఆయనను పూజించినా, ఆయన చరిత్ర పారాయణ చేసినా ఆయనకు ఒరిగేదేంటి? అసలు ఆయన మన కోరికలు ఎందుకు తీర్చాలి?
ఆయన తీర్చకపోతే ఎవరు తీరుస్తారు మాస్టారు? మరి ఆ సంగతి తెలిసే నువ్వెందుకు కోపగించుకుంటున్నావు? ఇంకా తీర్చలేదు గనక. ఎందుకు తీర్చలేదంటావు? అదే తెలియదు. అందుకే ముందు అది తెలుసుకోవాలి మనం. చరిత్ర చదివేది ఇవన్నీ తెలుసుకోవడానికే. బాగా అర్థం చేసుకుంటూ చదవాలి. కోరిక తీరాలని గబగబా పేజీలు తిరిగేస్తే ఆయన ఏది ఎందుకు చేస్తాడో అర్థం కాదు. అసలు ఆయన గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఆయన అన్నీ తెలిసినవాడనే కదా? అవును. నువ్వెందుకు ఆయనను పూజిస్తున్నావు? నీకేమీ తెలియదనే కదా? అవును. అంటే ఆయనకు అన్నీ తెలుసని నీకు తెలుసు, నీకేమీ తెలియదని కూడా నీకు తెలుసు, అవునా? అవును. మరి మన సంగతి అన్నీ తెలిసిన ఆయన చేసినది సరి అయినదా లేక మనం అనుకున్నదా? ఆయన చేసిందే. ఒక డాక్టర్ ఉన్నాడనుకో, ఆయనకు మన వ్యాధి ఏమిటో దాని నివారణకు ఏ మందు ఇవ్వాలో తెలుసు. అందుకని డాక్టర్ ఏం చేసినా, అంటే ఆపరేషన్ చేసినా మనమేమీ మాట్లాడం, ఆయన మన మంచికే చేస్తున్నాడని అనుకుంటాం. అలాగే బాబాకు మన జన్మలు కర్మలు తెలుసు, మన కోరికలు ఎప్పుడు ఎలా తీర్చాలో తెలుసు. అందుకని ఆయన మనకు శ్రేయస్కరమైనదే చేస్తాడని ఓర్పు వహించాలి. అంతేకాదు, ఆయన సర్వసమర్థుడు. అవసరమైన రీతిన మన కర్మలను మార్చగలడు, తీసివేయగలడు. నువ్వు ఆయనను సేవించలేదనుకో, నీ పూర్వకర్మ ప్రకారమే నీకు జరుగుతుంది. సేవించావనుకో, ఆయనకు నీ సమస్య తీర్చడానికి అవకాశం ఉంటుంది. నువ్వు పారాయణ చేయకపోతే ఆయనకు పోయేదేమీ లేదు, చేసినందువలన ఆయనకు ఒరిగేదేమీ లేదు. కానీ చేస్తే నీకే మంచిది. ఆలోచించు. పారాయణ చేస్తాను మాస్టారు. ఆయన తల్లి వంటివారు, మనం ఆయన బిడ్డలం. ఆయన ఎప్పుడూ మనకు శ్రేయస్కరమైనదే చేస్తారు. పారాయణ తప్పక చేస్తుండు, ఆయన లీల చూద్దువుగాని. పూజ్యశ్రీ మాస్టర్ గారి మాట పొల్లుపోలేదు. ఆ అమ్మాయి పారాయణ చేసింది. మంచి సంబంధం కుదిరి పెళ్లి జరిగింది. అంతేగాక అంతకుముందు ఆ అమ్మాయికి వచ్చిన సంబంధాలన్నీ ఏదో ఒక రకంగా మంచివి కాదని తెలిసింది. వాటిలో ఎవరితో వివాహం జరిగినా కష్టమయ్యేదే. బాబా చేసిన మేలుకు కుటుంబమంతా కృతజ్ఞతతో భక్తితో ఆయనను సేవించారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకు వచ్చి చెప్పి ఎంతో ఆనందించారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల వారికి భక్తిభావం దృఢతరమైంది. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా ఎందరికో బాబా పట్ల సరి అయిన అవగాహనను కలిగించారు. ఆయన చేసిన ఇలాంటి బోధలు ఎన్నో ఉన్నాయి. జై సాయి మాస్టర్. ఆరవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.